ಶಿವ ಜಲ್ದಿ ಆಯ್ತು ಶಿವ. ಶಿವ ಜಲ್ದಿ.
సాంబదేవ పార్వతీ మహాదేవ. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై సమనాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
జై హింద్.
మాట్లాడుతున్నాడు కాబట్టి బాగుండు.
నేను నిజం చెప్పినందుకోసము నన్ను ఏడు గంటల పిలుచుకోపోయి ఎంక్వైరీ చేసినారు. ఏ స్వచ్ఛానం వాళ్ళకి పిలుచుకోపోయి ఏముంది, ఎందుకు చెప్పినావు నువ్వు ఇవన్నీ, జగన్ రాకూడదు పరిపాలనలో అని చెప్పినారు. నేను ఏం చెప్పినాను, కరెంట్ బిల్ ఎక్కించినారు, గ్యాస్ ఎక్కించినారు, సరుకులు ఎక్కించినారు, మాకు ఈ పరిపాలన వద్దు, నెక్స్ట్ మేము వేయము ఓటు అని చెప్పిన కోసమే అంత దానికి నన్ను పిలుచుకోపోయి ఎంక్వైరీ చేసినారు. ఏం తప్పేముంది అంటే మేము మాట్లాడకూడదా? నిజము నిజం ఏం మాట్లాడకూడదా అంటే మాకు హక్కు కానీ లేదా అని మేము ఎవరికి ఏం చెప్పకూడదు. వాళ్ళు ఏమన్నా ఎక్కియని, ధరలు ఎక్కియని, కరెంట్ బిల్ ఎక్కియని, గ్యాస్ ఎక్కియని, ప్రతిదీ ఎక్కియని మా నెత్తి మీద వచ్చి కిరీటం పెట్టి కూర్చున్నాడు ఐదు సంవత్సరాలు. ఇంత ధరలు ఎక్కించినారు. నాకేం చెప్తున్నా మళ్ళీ అవి అన్ని నువ్వు పథకాలు తీసుకోకూడదు, లక్ష రూపాయలు తీసుకున్నావు నువ్వు అని చెప్పినారు. లక్ష రూపాయలు నేను ఒకటే తీసుకున్నానా? సరే లక్ష రూపాయలు నేను తీసుకున్నాను, నాది జగన్ ఎంత తిన్నాడు? ఎంత తిన్నాడు నాది జగన్? అదే నేను ఎదిరించినాను, ఏడు మందికి నేను ఎదిరించినాను, ప్రతి ఒక్కరికి ఎదిరించినాను నేను. నా నేను లక్ష రూపాయలు తింటే నాది పది లక్షలు తింటాడు. ఐదు సంవత్సరాల కిందట ఉత్త వెయ్యి రూపాయలకి బాడిగ ఉన్న దాంట్లోనే నేను ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాను. రెండు వందల యాభై బాడీ కరెంట్ బిల్ కట్టే దగ్గర పదమూడు వందల కరెంట్ బిల్ కడుతున్నాను. ఇదంతా ఎవరు ఎక్కించినారో నాకు తెలియదు, కానీ ఉన్నది మీ గవర్నమెంటే. అందుకే నేను చెప్పినాను.
ఏం తప్పేముంది దీంట్లోనా? అది కానీ చెప్పే హక్కు లేదా మాకి?
ఇప్పుడు అక్క చెల్లెళ్ళు చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నారు, అయ్యా మీరిచ్చేది ఎంత, మేము ఎలా బతకాల దాంతో అన్నదే సమస్య. మీరు ఇచ్చినామంటా ఉన్నారు, కానీ ఇప్పుడు చేనే
వాళ్ళు ఇచ్చినా మేము డబల్ కడుతున్నాం. ఇంకా వాళ్ళు ఇచ్చేదానికి మేము తీసుకునేదానికి ఏం లేదు కదా సార్.
ఇప్పుడు ఏదే ఏమైనప్పటికీ కూడా ఆదోనిలో ఉన్నటువంటి చేనేత కార్మికులను కాపాడుకోవాలి. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పది సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యే. ఏ రోజైనా సరే మగ్గం కార్మికుల దగ్గరికి వెళ్ళి లేదా ఒక మగ్గం ఉన్న ఇంటికి వెళ్ళి దాంట్లో కష్టం ఏముంది అని తెలుసుకున్నావా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయాల. ఇప్పుడు మగ్గం కూలీలు తగ్గించేశారంటున్నారు, కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగినాయని అంటున్నారు, అద్దెలు పెరిగిపోయినాయి అంటా ఉన్నారు, ఇచ్చే కూలీలో కూడా సగం కూలే ఇస్తామంటున్నారు, పోనీ సొంత మగ్గం ఉంటే తప్ప ఐడి కార్డు ఇవ్వడం అంటా ఉన్నారు. వీళ్ళకి ఏదైనా ఐడి కార్డు ఉంటే కనీసం ఇన్సూరెన్స్ లో లేకపోతే ఏదైనా ఇబ్బంది అయితే వాళ్లకు కుటుంబాన్ని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఐడి కార్డు కూడా ఇవ్వకుండా మీరు కూలి చేసుకునే చేనేతలు చేనేతలే కాదని కేవలం మగ్గమున్న చేనేతలే చేనేతలు అని చెప్పడం ఎంతవరకు న్యాయం? మీరేం కంగారు పడద్దన్నమ్మా, ఇన్ని రోజులు ఓపిక పట్టినారు, ఇంకొక పదహైదు రోజులు ఓపిక పట్టిన నేను ఎమ్మెల్యే అవుతా. అయిన తర్వాత చేనేత చే పని మీద చేసుకునేటువంటి ఎంతమంది వేలాది మంది కూలీలు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళందరూ అడుగుతా ఏమిటి సమస్య అని అడుగుతా, ఏం చేస్తే బాగుంటుందో కనుక నాకు ఐడియా ఉంది, ఎలా కాపాడుకోవాలి మిమ్మల్ని అని ఐడియా ఉంది నాకు. ఎందుకంటే మిగతా వాళ్ళందరినీ కూడా పిలిచి పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు ఆ ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ మీ మగ్గాలు ఉన్న వాళ్ళకి కరెంటు ఛార్జీ కొంచెం తగ్గించాలా, కరెంటు బిల్లు అంటే మిగతా వాళ్ళ గ్యాస్ సిలిండర్ తగ్గించాలా, మీ కూలీలు టయానికి రావాలా. ఆటో డ్రైవర్ నా దగ్గరికి వచ్చినాడు, ఆటో తోలినాను నేను. ఏమయ్యా మీ కష్టాలు అని అడుగుతా ఉన్నా. సార్, ఆటో నమ్ముకొని ఆదోనిలో, ఆదోని నియోజకవర్గం మొత్తంలో వేలాది మంది బతుకుతా ఉన్నారండి. కొన్ని అద్దె ఆటోలు ఉన్నాయి, కొన్ని సొంత ఆటోలు ఉన్నాయి. వీళ్ళకందరికీ ప్రధానమైన సమస్య ఒకటి ఉంది, ట్రాఫిక్ కి సంబంధించిన ప్రధాన సమస్య సమస్య అండి. దీనివల్ల పెట్రోల్ అంతా కాలిపోతా ఉంది, లీటర్ పెట్రోల్ మైలేజ్ ఎంత రావాల్సిందో రావట్లేదు. దాంతో పాటు గుంతలు, విపరీతమైన రోడ్లన్నీ గుంతలు ఉండడం వల్ల ఆటోలన్నీ పాడవుతా ఉన్నాయి. దానివల్ల కూడా రిపేరు, మెయింటెనెన్స్ ఇబ్బంది పడతా ఉన్నాము, మాకు గిట్టుబాటు కావట్లేదని. రెండో, ఆ పక్క నుంచి అడిగామనుకో, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, మీకు వీళ్ళకి పదివేల రూపాయలు ఆటోకి వేసేస్తా ఉన్నా కదా అని. అందరి ఆటో తోలే వాళ్ళకి వస్తుందా?
రాదు, కొంతమందికి మాత్రమే వస్తుంది. పోని పదివేల రూపాయలు ఇచ్చాడు అనుకుందాం, ఆటో ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ తీసుకోవడానికి పద్దెనిమిది వేలు పడుతుంది సంవత్సరానికి. అంతెందుకు వీళ్ళు ట్రాఫిక్ లేదు, ఇప్పుడు చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో. ఈ ట్రాఫిక్ లో కస్టమర్ టక్కన దిగాలి, షేరింగ్ ఆటోలు కదా, టక్కన దిగాలనుకుంటాడు. దిగాలనుకున్నప్పుడు వీడు ఒక్క నిమిషం ఆపితే దానికి ఫోటో కొట్టేస్తారు పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళకు కొన్ని ట్రాఫిక్ క్లియర్ చేయాలి కదా, వాళ్ళు ఫోటోస్ కట్టి వాళ్ళ చలాన్లు వేస్తారు. ఆ చలాన్లే సంవత్సరానికి ఇరవై వేలు అవుతున్నాయని తమ్ముడు చెప్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పదివేల రూపాయలు వేసి మా నెత్తిన కుచ్చుటోపీ పెట్టి మాకేం అక్కర్లా, నువ్వు రోడ్లు సరిగ్గా చెయ్యి, నెంబర్ వన్. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి ఏ రోజైనా ఆటో దోలినాడా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. పోనీ ఆటో ఎక్కినాడా? సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఆటో ఎక్కి ఎంతకాలం అయింది చెప్పయ్యా? నువ్వు నువ్వు వచ్చేటప్పుడు సైకిల్ మీద వచ్చావు కదా, ఇప్పుడు పెద్ద పెద్ద ఏసీ కార్లో తిరుగుతా ఉన్నావు కదా, ఎప్పుడన్నా ఆటో ఎక్కు, ఆటో వాడి కష్టాలు తెలుస్తాయి నీకు. ఆటో మీద కూర్చోవాలి, ఆటో మీద పో. ఒకసారి ఏం చేస్తానంటే మీరు ఎమ్మెల్యేని ఎక్కించుకొని ఆ గుంతల రోడ్ల మీద దబా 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 ఊరంతా తిప్పండి, దెబ్బకి మనిషి కదిలిపోయి పూసలన్నీ కదిలిపోతాయి కదా.
సార్ అమ్మ వస్తా సార్, స్పీడ్ బ్రేకర్లు ఎగిరించినప్పుడు నిదానం నిదానం అంటారు సార్. అమ్మ అమ్మ వస్తుంది నిదానం.
ఆ ఇప్పుడు నిదానం వద్దు, స్పీడ్ బ్రేక్ల మీద దబ్బా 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 ఇచ్చుకుంటా పోండి, ఎమ్మెల్యే బుద్ధి వచ్చేస్తుంది. అయ్యా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే ఆటోల ఎమ్మెల్యే అన్నవాడు ఆటోలకు సంబంధించి ఆటో డ్రైవర్లకు సంబంధించి కష్టాన్ని తెలుసుకోవాలి. మేము నేను ఎమ్మెల్యే పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతా. ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ గతుకుల రోడ్లని ఫస్ట్ రిపేర్ చేస్తా. రెండవది రోడ్డును వెడల్పు చేసి ప్రశాంతంగా పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేస్తే వీళ్ళు అక్కడ పోయి ఆపుతారు. బస్ స్టాప్ ఎట్లా ఉంటుందో ఇక్కడ ఆటోల కోసం పార్కింగ్లు ఎక్కడున్నాయి చెప్పండి? రోడ్ల మీద నేను వేలాది ఆటోలు రోడ్డు మీద నిలబడిపోవడం వల్ల ట్రాఫిక్ కూడా సమస్యే కదా. వీళ్ళకి పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేస్తా. అంతే, అదే విధంగా ఆటో డ్రైవర్లు అందరూ కూడా కార్మికులు. ఆ రోజు ఆటో తోలితే తప్ప వాళ్లకు పూట గడవదు, ఆ పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళకందరికీ కూడా బీమా, అంటే వీళ్ళకి యాక్సిడెంట్ అయితేనో, వీళ్ళ ఆరోగ్యం పాడైతేనో, పని చెయ్యలేకపోతేనో వాళ్ళకి ఇంటికి డబ్బులు వచ్చే విధంగా, అలాగే వయసు దాటిన తర్వాత పెన్షన్ వచ్చేలాగా వీళ్ళకి అన్ని పద ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, అవన్నీ అమలు చేస్తానని ఆటో డ్రైవర్లకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఒకే ఒకసారి
సైడ్ సైడ్
మీకోసం నేను చేస్తున్న పోరాటం మన బిడ్డల కోసం, ఈ ఊరి కోసం, ఈ ఊరిని కాపాడుకోవడం కోసం ఒక్కసారి ఆలోచన చేయాలి మీరంతా. అమ్మలు, అక్కలు, అన్నలు అందరూ కూడా ఒకే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపించకపోతే ఈ ఊరు సర్వనాశనం అవుతుంది. ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు పడతాను. ఈ ఊరిలో కనీసపు నీళ్లు, కనీసకు సంబంధించినటువంటి కుళాయిలు, అంతెందుకమ్మా ఆ ట్యాంకు ఉంది, కొళాయిలు ఇమ్మని చెప్పి, ఇంటింటికి కొళాయి ఇమ్మని చెప్పి వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ పంపిస్తే సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేశావు, ఎన్ని కుళాయిలు ఉన్నావు సమాధానం చెప్పు. నాకు చెప్పనక్కర్లా, ప్రజలకు సమాధానం చెప్పు, అంబాభవానికి సమాధానం చెప్పు. నీకు నిజంగా మనసుంటే, నిజంగా నీకు నువ్వు మనిషి అయితే ప్రజల్ని డబ్బులు తినేసి ఈ రకంగా ఇబ్బంది పెడతావా? కనీసపు నీళ్లు కూడా ఇవ్వలేని మనిషి నువ్వు ఎలా ఎమ్మెల్యే అవుతావా? ఈ ప్రజలకి ఎలా నువ్వు రిప్రజెంటేటివ్గా ఉంటావు? ఒకసారి ఆలోచన చేయాలా. ఇతను మనకు పనికిరాడు. మీ అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎమ్మెల్యే అంటే ఎలా నీళ్లు ఇవ్వాలో, ఎమ్మెల్యే అంటే ప్రజల్ని కడుపులో పెట్టుకొని ఎట్లా చూసుకోవాలో నేను ఒక్కసారి నిరూపించి ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలని చరిత్ర తిరగరాస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అమ్మా నన్ను గెలిపించాల్సిన సందర్భంలో సైకిల్ గుర్తుండదు, నన్ను గెలిపించాలనుకున్నప్పుడు మీకు కమలం గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం ఉంటుంది. కమలం పువ్వు మీద మీ ఈ ఎన్నికల్లో మీకు రెండు మిషన్లు ఉంటాయి, రెండు ఓట్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తుంటుంది, ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది. సైకిల్ ఉన్న దగ్గర కమలం ఉండదు, కమలం ఉన్న దగ్గర సైకిల్ ఉండదు. ఎక్కడా కన్ఫ్యూజన్ అక్కర్లేదు. ఎక్కడ కమలం పువ్వు గుర్తు కనపడితే దాన్ని గుర్తేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే దాన్ని గుర్తేయండి. అమ్మా పది రోజులు కరెక్ట్గా పది రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవుతాను. ఆ ట్యాంకులు మళ్ళీ నిర్మిస్తా, ఒకటి కాదు రెండు ట్యాంకులు నిర్మిస్తా. ఒకటి ముఖ్యమంత్రి పేరు మీద, ఇంకోటి ప్రధానమంత్రి పేరు మీద నిర్మిస్తా. ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ పెడతా. రామ్ జలా చెరువు, రాముడు బాణం విసిరితే పడితే వచ్చిన చెరువు అది, దానికి అంత పెద్ద పేరుంది. దాంట్లో నీళ్లు నింపుతా, కొండల నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా దాంట్లో నింపి ఆ నీళ్ళన్నీ కూడా శుద్ధి చేసి బ్రహ్మాండంగా సంవత్సరం అంతా కూడా ఎక్కడ ఎవరికి నీటి సమస్య లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా. అలా చేయడానికి కూడా నాకు రెండు సంవత్సరాల సమయం పడుతుంది. ఎందుకంటే నేను డబ్బులు తెచ్చినా వాటిలన్నింటినీ పనిచేసి అధికారుల దగ్గర అంతా సరిచేసి ఇవన్నీ కూడా సెట్ చేయాలంటే ఎంతో సమయం పడుతుంది, ఎంతో శ్రమ పడుతుంది.